Welcome to G3 Media. JubileeHillsByElection ప్రచారం కృష్ణనగర్లో ఊపందుకుంది. కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav నిర్వహించిన ప్రచారంలో పాల్గొని ప్రజలతో ఆత్మీయంగా మాట్లాడారు. ఈ సందర్భంగా సినీనటుడు సుమన్ కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ కు మద్దతుగా ప్రచారం చేయడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రచార యాత్రలో కాలనీవాసులు, బస్తీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అభ్యర్థికి ఉత్సాహపూర్వకంగా స్పందించారు. నవీన్ యాదవ్ మాట్లాడుతూ మా ఇంటి బావుకి టికెట్ రావడం గర్వంగా ఉందన్నారు.
Congress party గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
చలో. ఓకేనా? ఎలా ఉందన్న ప్రచారం ఈరోజు?
చాలా బాగుందండి. ఏ యూసుఫ్ కృష్ణానగర్ ప్రాంతంలో తిరుగుతాము, ప్రతి ఇంటి వ్యక్తి కూడా ఈరోజు పాదయాత్ర ఉందని చెప్పి ఎవరు కూడా జాబులో పోకుండా బిజినెస్లు మధ్యాహ్నం నుండి పోస్ట్పోన్ చేసుకొని అందరు వెయిటింగ్ చేస్తూ మమ్మల్ని స్వాగతిస్తుంటే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. వాళ్ళందరూ కూడా మా పిల్లోడు, మా కుటుంబ సభ్యుడు, మాకు నమ్మకమైన నాయకత్వం కావాలా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎట్లా అందిస్తుంది, మా ఇంటి బాబుకి ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నామని ఈ ఇన్ఛార్జ్ మంత్రులకు, ఎమ్మెల్యేకి చెప్తా ఉన్నారు వాళ్ళు. మాకు నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ పైన, మా నవీన్ యాదవ్ మీద. మా బస్తీలు, మా గల్లీలు బాగుపడతాయి, అభివృద్ధి జరుగుతుందని ఈ వచ్చినట్టు అవకాశాన్ని మేము ఉపయోగించుకుంటాము. మా ప్రాంతాలను, మా పిల్లోడిని గెలిపించుకొని మా ప్రాంతాలు అభివృద్ధి చేయించుకుంటామని చెప్తా ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళ రెస్పాన్స్, రెస్పెక్ట్ చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
హీరో సుమన్ గారు మీరు.
పెద్దలు హీరో సుమన్ గారు కూడా నిరంతరం ప్రతిరోజు నా గురించి క్యాంపెయిన్లో తను పార్టిసిపేట్ చేయడం కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సుమన్ గారు కూడా మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది ఈరోజు స్టార్ క్యాంపెయిన్స్ లెక్క ప్రజలే స్టార్ క్యాంపెయిన్స్ అయినారు. సో అందరు కూడా మాకు మద్దతు పలుకుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే.